ఉపాధ్యాయునికి ఘనంగా పౌర సన్మానం. ఎనిమిది సంవత్సరాల పాటు సుదీర్ఘకాలం పనిచేసిన ఉపాధ్యాయునికి గ్రామస్తులు పౌర సన్మాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. శ్రీకాకుళం జిల్లా హిరమండలం మండలం జగన్నాథపురం పాఠశాలలో ఎనిమిది సంవత్సరాల పాటు సుదీర్ఘకాలం పనిచేసి ఇటీవల బదిలీపై వెళ్లిన Allada Suresh మాస్టర్ గారికి గ్రామస్తులు పౌర సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. తొమ్మిది మంది పిల్లలు ఉన్నప్పుడు వచ్చిన ఆయన నలభై మంది పిల్లల సంఖ్య పెంచడంతో పాటు ఇంకో ఉపాధ్యాయుడు ఆ పాఠశాల నియామకానికి చేసిన కృషి గుర్తు చేసుకుని గ్రామస్తులు భావోద్వేగానికి లోనయ్యారు. కార్యక్రమంలో సురేష్ మాస్టర్ మాట్లాడుతూ, ఈ గ్రామం నన్ను పెద్ద కొడుకులా చూసుకుంది. గ్రామానికి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. నాకు జరిగిన ఈ సన్మానాన్ని నా జీవితాంతం గుర్తు పెట్టుకుంటానని చెప్పారు. అనంతరం గ్రామంలోని కొంతమందికి సన్మానం చేశారు.
చిన్న సన్మానం చేస్తాను, మీరు అందరూ సహకరిస్తే ఓకేనా? కూడా నన్ను కొడుకుగా భావించి నేను చేసే ప్రతి పని కూడా మీరు చెయ్యండి, నేనుంటాను, ఏదైనా నేనుంటాను అనేసి నాకు మోరల్ సపోర్ట్ ఇచ్చిన వ్యక్తులు అనమాట. వీరికి నేను అంటే ఈ సాలుతో సన్మానించడం అనేది చిన్న విషయము అయినప్పుడు కూడా మా మనసులో వాళ్ళ యొక్క అంటే భావం అనేది అంటే హిమాలయ శిఖరం అంత ఎత్తు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎంఈఓ రాంబాబు గారు మాట్లాడుతూ, సురేష్ నిబద్ధత గల వ్యక్తి. పాఠశాల సమయంతో పాటు అధిక సమయం పనిచేసి ఆ పాఠశాల నుండి చాలామంది విద్యార్థులు టాలెంట్ పోటీల్లోనూ నవోదయ సీట్లు సాధించడంలోనూ ప్రముఖ పాత్ర వహించాడని, తనలాంటి ఉపాధ్యాయులు మండలంలో ఉండడం నాకు గర్వకారణంగా ఉందని తెలిపారు.
ఒక మంచి పాఠశాల, ఒక మంచి పాఠశాలలో మంచి ఉపాధ్యాయుల తాలూకా పౌర సన్మానం కార్యక్రమంలో పాల్గొనడం అంటే మరి ఎన్ని పనులున్నా నేను రావడం అని అంటే అది కూడా రావడము హాజరవడం అని అంటే తప్పకుండా హాజరయ్యేటట్లు చేస్తుంది ఆయన తాలూకా సేవలే. మనం రావడము హాజరవడం అని అంటే మనకి ఆయన మంచి టీచరు ఒక లేదు లేదా ఇంకొకటి ఇంకొకటి అని అంటే ఏదో రీజన్స్ చెప్పేసి వెళ్ళిపోయిన పరిస్థితి ఉంటుంది. కానీ ఆయన సేవలు, ఆయన తాలూకా ఫీడ్బ్యాక్, పిల్లల పట్ల తీసుకున్నటువంటి శ్రద్ధ, లేకపోతే ఏదైతే వీళ్ళకి డిజిటల్ స్క్రీన్ కూడా ఉంది, డిజిటల్ స్క్రీన్, ఆ స్క్రీన్ మీద బోధన, అది హై స్కూల్లో ఉన్నా కొంతమంది వాడరండి, యూపీ స్కూల్లో ఉన్నా కొంతమంది వాడరు, అర్థమైందా? ఆ డిజిటల్ స్క్రీన్లో వీళ్ళు బోధించేవాళ్ళు పిల్లలకి, అంటే వాళ్ళకి ఆకట్టుకునే విధంగా, వాళ్ళ హృదయానికి తాకే విధంగా బోధన అనేటువంటిది కూడా చేసేవాళ్ళు. వీళ్ళకి వేరే తప్పలేదు. మన స్కూల్ అవర్స్ తొమ్మిది గంటల నుంచి మూడున్నరే, కానీ ఇక్కడ పనిచేసినటువంటి టీచర్స్ ఎనిమిదిన్నర నుండి నాలుగున్నర వరకు ఉంటారు వీళ్ళు. ఎందుకంటే నవోదయని అదని ఇదని చెప్పుకొని వీళ్ళు మరి ఉన్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. నువ్వు ఇప్పుడు ఎక్కడున్నావు సింహాచలం అంటే, సార్ నేను స్కూల్లో ఉన్నా, ఇప్పుడు సమయం ఎంత అయింది, నాలుగున్నర అయింది అంటే ఇక స్కూల్లో ఉన్నా. కొంతమంది టీచర్స్ మూడున్నర అయినప్పటికి అన్ని రెడీ చేసేసి రెడీ చేసి రెడీ టు ఫ్లై. అర్థమైందా? కొంతమంది టీచర్స్ ఎక్కడంటే మూడు ముప్పై ఐదు అవుతుంది బ్యారేజ్ సెంటర్లో కలుస్తారు నాకు మూడు ముప్పై ఐదుకి. లేదా కొంతమంది ఇంకా అడ్వాన్స్ అయితే ముప్పై నలభై గోట బ్యారేజ్ మీద కలుస్తారు. అలాంటి సందర్భాలు ఉన్నాయి. అంటే అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు అని చెప్పడానికి మీకు కొన్ని విషయాలు చెప్పడం జరిగింది.
ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా హాజరైన హెల్పింగ్ హ్యాండ్స్ అసోసియేషన్ వ్యవస్థాపకుడు, రిటైర్డ్ ఆర్మీ జవాన్ డాక్టర్ పి శ్రీధర్ మాట్లాడుతూ, సురేష్ నా క్లాస్మేట్ కావడం గర్వంగా ఫీల్ అవుతున్నానని, ఈ గ్రామంతో ఏడు సంవత్సరాల అనుబంధం నాకు ఉందని, ఈ గ్రామం ఏం కావాలన్నా తన వంతు సహాయం చేయడానికి వెనుకాడనని హామీ ఇచ్చారు.
నా ఫ్రెండ్, క్లాస్మేటు, నా శ్రేయభిలాషి. అయితే గత ఏడు సంవత్సరాలుగా ఈ స్కూల్కి నాకు చాలా మంచి పరిచయం ఉంది. ఈ స్కూల్కి నేను ప్రతి సంవత్సరం రావటం, ఒక విధంగా చెప్పాలంటే ఈ స్కూల్ని దత్తత తీసుకున్నట్టే. మేము ప్రతి సంవత్సరం మన మండలంలో ఎక్కడా జరగని విధంగా ఒక విద్యార్థిని లేదా ఇద్దరు విద్యార్థుల్ని నవోదయకి పంపించడం అనేది ఈ స్కూల్ ఆనవాయితీ. ప్రతి ఏడాది సింహాచలం మాస్టరు, సురేష్ మాస్టరు చాలా కష్టపడి పనిచేస్తుంటే గొప్పగా చెప్పవలసిన విషయం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్స్, ఈ గ్రామస్తులు వాళ్ళ పిల్లలు ఉన్నా లేకపోయినా టీచర్కి చాలా చేరువుగా ఉండి ఊరు అభివృద్ధికి తోడ్పడతారు. ఈ గ్రామస్తులకు మొదటగా నేను దండం పెడతాను, అలానే నడవాలి. మరి ఇప్పుడు పనిచేస్తున్న బృందానికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే ఇదే విధంగా ఈ స్కూల్ని ముందుకు నడిపిస్తారని ఉపాధ్యాయులు ఇద్దరిని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే చిన్నారులందరికీ నా ఆశీస్సులు. ఇక్కడ చదువుకున్న విద్యార్థులు క్రమశిక్షణగా ఒక మంచి పద్ధతిలో వెళ్తారు కాబట్టి వారు ఏ స్కూల్లో చదువుకున్నా ఇదే ప్రాతిపదికలో వెళ్తారని నేను పిల్లలకి నా వంతుగా ఆశీస్సులు అందజేస్తున్నాను. మరి ఈ స్కూల్కి ఎటువంటి అవసరం ఉన్నా మేము ఎప్పుడు కూడా సహాయం అందిస్తామని చెప్తాము. వీళ్ళు పర్వాలేదు సార్, మా గ్రామస్తులు ఉన్నారు, వాళ్ళే చూసుకుంటారు అంటారు. అది చాలా గొప్ప విషయం. అయినప్పటికీ ఏ అవసరం కావాలన్నా మా వంతుగా మేము సహాయ సహకారాలు అందిస్తామని అందరు సభాముఖంగా తెలియజేస్తున్నాం.